మీ ఇద్దరు చిన్నప్పటి నుంచి ఫ్రెండ్స్ అని చాలా మందికి ఒక డౌట్ ఉంటుంది.
కాదు, చిన్నప్పటి నుండి కాదు, కానీ చిన్నప్పటి నుండి మిస్ అయిందంతా ఈ 4 ఇయర్స్లో ఫుల్ఫిల్ చేసేసాం.
చిన్నప్పటి నుంచి ఫ్రెండ్సా మీరిద్దరు?
ఫస్ట్ చెప్పాలి అంటే యశు లేనప్పుడు యశు గురించి చెప్తే ఎవరి గురించి చెప్తున్నావు అని చాలా మందికి తెలియదు కాబట్టి తిను యశు, కంప్లీట్ నేమ్ యశ్వని కదా, అది పిలిస్తే నాకే కొత్తగా ఉంటుంది, యశ్వని కాక.
యాహ్!
మేమిద్దరం 2022లో జిమ్ మేట్స్ అనమాట. ఒకే రోజు అనుకోకుండా వెళ్ళాము.
ఓకే.
నేను గోవా వెళ్ళి ఫుల్ లావ్ అయ్యాను అని నేను, తర్వాత ఇంట్లో కూర్చొని తిని లావ్ అయ్యాను అని తని, ఒకే రోజు జాయిన్ అయ్యాం జిమ్లో.
ఓకే.
కానీ ఎవరితో మాట్లాడేది కాదు తిను. నాతో ఎందుకు మాట్లాడిందంటే మా ఇద్దరి సేమ్ కార్స్ ఒకే దగ్గర పార్క్ చేసేవాళ్ళం అనమాట.
ఓకే.
తనే వచ్చి ఫస్ట్ టైం నన్ను పలకరించింది. ఏమని పలకరించావు?
ఏమో గుర్తులేదు. యాక్చువల్‌గా ఏంటంటే సేమ్ కారు మీది మాది. నంబర్ కూడా ఒకటే డిఫరెన్స్.
అప్పుడు నా కార్ నెంబర్ 9594, దీని 9591.
ఓకే.
సో అది చూసి చాలా ఎక్సైట్ అయ్యి వచ్చి కారు మీదేనా, మన ఇద్దరిది సేమ్ కలర్ కారు, నెంబర్ కూడా సేమ్, ఒకే ఒక నెంబర్ డిఫరెన్స్, మొత్తం అంతా సేమ్ అనమాట. సో అప్పుడు అడిగితే ఓహో అవునా అన్నాం. అన్న తర్వాత నెక్స్ట్ డే ఏంటంటే మా జిమ్ మాస్టర్ పేర్ చేస్తారనమాట, ఇద్దరు కలిసి వర్కౌట్ చేయాలని మా ఇద్దరిని పేర్ చేశారు.
ఓకే. ఓకే.
తర్వాత 3 డేస్ తర్వాత మేడం గారు కారు తీసుకెళ్ళి ఒకరికి గుద్దింది.
అయ్యా!
తర్వాత టెన్షన్గా వచ్చిందనమాట పైకి, ఏమైంది యశు, ఆయన యశ్వని అంటే నాకు కష్టం ఉంది, నేను ఏమని పిలవాలి అంటే నీకు ఏదనిపిస్తే అది పిలువమనింది. యశు అని స్టార్ట్ చేసా.
ఓకే.
అడిగితే చెప్పిందనమాట, కార్ తీసుకెళ్ళి గుద్దేశాను అంటే, ఎందుకు గుద్దావు అంటే దోమ వచ్చింది కొట్టా స్టీరింగ్.
దోమ వచ్చింది, స్టీరింగ్ వదిలేసి దోమ వస్తే.
యాక్చువల్‌గా అప్పుడు చెప్పలేదు. తర్వాత తర్వాత చెప్పాను. అప్పుడు చెప్పలేదు యాక్చువల్‌గా. అది ఎళ్లి ఏదో అది వేస్ట్ తొక్క కార్‌ని గుద్దేశాను.
అదేమో మంచిగా ఉంది, ఈ కార్కి ఎక్కువైంది డ్యామేజ్. సో తెలిసిన వాళ్ళు ఉన్నారు కాబట్టి తీసుకెళ్ళి కార్ అక్కడ షెడ్లో ఇచ్చాం. సో నెక్స్ట్ డే నుండి జిమ్కి రావాలి కదా, నేను వెళ్ళి పికప్ చేసుకున్నాను అనమాట. అప్పుడు మేమిద్దరం కొంచెం క్లోజ్ అయ్యాం. అండ్ మా ఇద్దరిదే పేరు కాబట్టి రోజు వర్కౌట్స్ చేయడం వల్ల కార్ రిపేర్ అయ్యి వచ్చిన తర్వాత తిను నన్ను పిక్ చేసుకునేది, మా ఇంటి పైనుండే వెళ్ళేదన్నమాట. అట్లా ఇంకా జిమ్లో ఎంతమంది అన్నా రాని ఏమన్నా కానీ మాకు సంబంధం లేదు, మేమిద్దరం ఫుల్ జెల్ అయిపోయాం.
ఓకే.
తర్వాత
రాక్షసిలాగా చేపిచ్చేది నన్ను వర్కౌట్స్.
మరి 3 మంత్స్లో, 3 మంత్స్ కాదు 6 మంత్స్లో 35 kgs తగ్గించా.
చేయించేదా? 35?
35 కేజీస్. నేను ఇప్పుడు కూడా లావున్నానని చాలా మంది అంటారు. కానీ అప్పుడు ఇంకా నేను బొద్దుగా ఉండే. నా బాడీ ఫస్ట్ నుంచి బొద్దుగానే ఉంటాను నేను.
ఓకే.
ఎంత సన్నగా ఉన్నా నీలాగా నేను అవ్వలేను.
సో 35 kgs తగ్గించిందంటే స్వప్నక్కే అంత.
yeah!
అసలు ఒక రోజు నేను ఈటీవీ షూట్కి వెళ్తే ఆ రోజు నేను మిస్ చేస్తా. ఆ రోజు మిస్ చేసినప్పుడు నేను లేకపోతే ఇంకేం చేయదు, రిలాక్స్. నెక్స్ట్ డే మొత్తం చేయించేదాన్ని అనమాట. అంటే టార్గెట్ పెట్టుకున్నాం ఇంత అవ్వాలి అని. అండ్ తను యాక్టివ్గా ఉన్నంతసేపు తను కొంచెం బొద్దుగుంటే ఏమవుతుంది, తను ముద్దుగుంటుంది, నాకు నచ్చుతుంది.
అవును.
సో పెట్టుకున్న టార్గెట్ని రీచ్ అయ్యాం. బట్ ఇప్పుడు స్టిల్ మేము వర్కౌట్ చేస్తూనే ఉంటాము. తర్వాత ఏంటి అంటే సడన్గా ఒక రోజు రాలేదు, 2-3 రోజులు డుమ్మా కొట్టింది. ఎందుకు డుమ్మా కొట్టావంటే నేను జాబ్ చేయాలనుకుంటున్నా, ఇంట్లో బోర్ కొడుతుంది అని చెప్పింది.
సో ఏం జాబ్ చేస్తావు అంటే తెలిసిన వాళ్ళ దగ్గరే మార్నింగ్ వెళ్ళేసి ఈవినింగ్ 6 వరకు ఉంటాను.
అది మామయ్య వాళ్ళ కంపెనీ అనమాట.
ఓకే.
సో ఏదో టైం పాస్ చేద్దామని చెప్పేసి వెళ్ళాను. కానీ అక్కడ నచ్చలేదు అంతగా. అండ్ పప్పుకి నచ్చలేదు. అవసరమా అంటే దీనికి నేను పప్పు అంటే చాలా ఇష్టం.
ఓకే.
సో నేను మెంతికూర పప్పు చాలా బాగా చేస్తాను. ఆ రోజు చేసా.
నేను అదే అడగబోతున్నా, అసలు పప్పు అనే పేరు ఎలా వచ్చిందని అడుగుదాం అనుకుంటున్నాను నేను.
అంటే చిన్నప్పటి నుండి నాకు పప్పు అంటే ఇష్టం వైషు.
ఓకే.
ఇంట్లో మా మమ్మీ వాళ్ళు, మా చెల్లి అప్పుడప్పుడు పిలిచేదన్నమాట. తర్వాత మా హస్బెండ్ ఒక్కడే ఇప్పుడు పిలుస్తాడు, ఇంకెవ్వరు పిలవరు.
ఓకే.
తర్వాత ఇంకా మా ఆయన పిలిచింది పట్టుకుంది, పప్పు అని పెట్టుకుంది. అంతకుముందు ఫోన్లో వైట్లా అని ఉండేది కదా,
వైట్ లాన్ ఉండేది.
ఓకే.
తర్వాత పప్పు అని ఫీడ్ చేసుకున్నాను. ఏదైనా స్పెషల్గా పిలవాలి కదా సో అని చెప్పేసి అనుకున్నాను.
ఓన్లీ బావ పిలుస్తాడు, తర్వాత యశు పిలుస్తుంది అంతే.
ఓకే. అంతే. ఈ స్టోరీ మిస్ అయిపోయింది చెప్పు.
<laughs> అలా వెళ్ళాను. కానీ ఏ అవసరమా నీకు, వెళ్ళొద్దు అట్లా అనింది. సర్లే అని చూశాను. ఒక 2 days వెళ్ళాను. మా కజిన్ కూడా ఉన్నాడు అక్కడ.
ఓకే.
ఏ అంత వర్కౌట్ అవ్వట్లేదులే అని చెప్పేసి నేను రావట్లేదు మావయ్య అని చెప్పేశాను.
3 డేస్‌కి.
ఆ 3 daysకే చెప్పేసా.
ఆహా, యాక్చువల్గా ఏం జరిగింది అంటే జాబ్కి వెళ్తుంది తను, అప్పుడు 15,000 20,000 ప్యాకేజ్ మాట్లాడింది every month.
Okay.
So morning వెళ్ళి ఈవినింగ్ వచ్చేసరికి వర్కౌట్ మీద ఇంట్రెస్ట్ ఉంది కానీ చేయలేకపోతుంది.
ఓకే.
ఇంట్లో వంట అండ్ గుడ్ థింగ్ ఏంటంటే అసలు మేడ్ని పెట్టుకోదు, మొత్తం వర్క్ అంతా తనే చేసుకుంటుంది. సో అది చేసి వర్కౌట్ దగ్గరికి వచ్చిన తర్వాత నువ్వు ఇంత కష్టపడ్డం ఎందుకు అంటే ఏదో ఒకటి చేయాలి, నాకు బోర్ కొడుతుంది అనింది.
ఓకే.
అప్పుడు నేను చెప్పా, ఏదో ఒకటి అయితే నేను మంచి కుక్ చేస్తాను, నేను షెఫ్ కదా.
ఓకే.
సో నీకు తనకి వీడియోగ్రఫీ అంటే చాలా ఇష్టం నాకు తెలుసు, జిమ్లో ఏది చేసినా 4-5 ఫోటోలు తీసేది.
ఓకే.
సో అప్పుడు నాకు అనిపించింది అనమాట, నీకు ఫోటోగ్రఫీ అంటే చాలా ఇష్టం కదా, సో నేను వంట చేస్తాను, నువ్వు వీడియోస్ తీయు, నాకు ఎప్పటి నుండో యూట్యూబ్ ఛానల్ పెట్టుకోవాలని ఉంది, సో నువ్వు సపోర్ట్ ఉంటే అండ్ నాకు చాలా ఇష్టం యశు అంటే ఫస్ట్ డే నుండే మేమిద్దరం కలిసిపోయాము.
ఓకే. ఓకే.
సో
ఫస్ట్ నాకు పప్పు దగ్గర ఫ్రెండ్షిప్ అది ఆ బాండింగ్ బిల్డ్ అయిపోయింది అనమాట. అంతమందిలో నేను ఎక్కువ క్లోజ్ అయింది పప్పుకే అనమాట. ఆ ఫ్రెండ్షిప్ తర్వాత మాది యూట్యూబ్ జర్నీ అనేది స్టార్ట్ అయింది.
ఓకే.
ముందు మేము ఫ్రెండ్స్, మేము ట్రిప్పులకి వెళ్ళాము.
ఫ్రెండ్స్. హుహు.
ఫస్ట్ ట్రిప్పు ఎక్కడికి?
ఫస్ట్ ట్రిప్ వెళ్ళకముందే మనం ఛానల్ స్టార్ట్ చేసాం పాప.
ఆహా, ఓకే ఓకే.
అయితే నేను చెప్పాను అనమాట, నేను కుక్ చేస్తాను, నువ్వు వీడియోస్ తీయు, వర్కౌట్ అవుతే అవుతుంది, లేకపోతే లేదు.
హ్మ్. ఓకే.
కానీ అందరిలాగా కాదు మన ఛానల్, కొంచెం మనం ఏంటి అనేది దగ్గరగా చూపించాలి. అంటే నేను కెమెరా ముందుకి రాను, నాకైతే ఇష్టం ఉండదు కెమెరా ముందు, ఫ్రంట్ కెమెరా, బ్యాక్ కెమెరా అయితే ఉంటా అని చెప్పింది.
హ్మ్. నిజంగా ఇష్టం ఉండదా? అట్లా స్వప్నక్క చెప్పమని చెప్పిందా యశోక్క?
ఏ అట్లా ఎందుకు చెప్తుంది? యాక్చువల్గా అంతకుముందు
అమ్మో! ఇప్పుడు కొట్టేలా ఉంది.
లేదు. ఒక మీరు ప్రీవియస్ వీడియోస్ చూసుకుంటే నేను ఒక గిఫ్ట్ తీసుకొచ్చాను, వాచ్ దీనికి, స్పోర్ట్స్ వాచ్ తీసుకొని వస్తే ఇది నా యశు గిఫ్ట్ ఇచ్చింది అని చెప్పేసి నేను వీడియోలో కూర్చోబెట్టింది.
హ్మ్.
ఆ వీడియో చూడండి, మీరు కావాలంటే చూడండి.
ఓకే.
నా చూపులు ఎటో ఉంటాయి.
అది ఫస్ట్ వీడియో.
మాట ఫస్ట్ వీడియో
కాదు, మీరు అని నన్నే అంటుందా? మీరు అని నన్నే కదా!
అంటే మీరు అంటే అందరినీ చూడండి అని చెప్తుంది.
అందరినీ చూడమని చెప్తున్నాను.
అమ్మో! నాకు రెస్పెక్ట్ చేసింది.
అయితే ఫస్ట్ నాకు రూల్ అదే పెట్టింది, ఫ్రంట్ కెమెరా నాకు ఇష్టం ఉండదు అండ్ నేను కంఫర్ట్ ఉండను అని.
ఓకే. హ్మ్.
అయితే ఫస్ట్ అయితే స్టార్ట్ చేద్దాం, తర్వాత చూద్దాం అని చెప్పేసి ఛానల్ అంతా ప్రిపేర్ చేసాం.
హ్మ్.
కానీ ఆ రోజు ఇంకా ఛానల్ ఓపెనింగ్ అనౌన్స్ చేయడం అట్లా ఏం చేయలేదు. నేను ఈటీవీ షూట్కి వెళ్తే September 30th అమ్మవారిని చాలా బాగా రెడీ చేసాం, దసరా స్పెషల్ ఎపిసోడ్ అనమాట.
ఓకే. ఓకే.
రెడీ చేసిన తర్వాత నాకు అనిపించింది అమ్మవారిని ఫస్ట్ ఈ వీడియో పెట్టాలని ఒక వీడియో తీసి యశుకు పంపించి ఈరోజు ఛానల్ స్టార్ట్ చేసేయి, ఈ రోజు నుండి మనం వీడియోస్ పెడదామని చెప్పా.
ఓకే.
ఇమీడియట్గా వర్కౌట్ చేయడం ఆపేసింది, జిమ్లో ఉంది, ఎక్కడికి వెళ్ళినా మాకు ఆ జిమ్మే వస్తుంది.
<chuckles> అదే కదా!
అక్కడ వర్కౌట్ చేయడం స్టాప్ చేసేసి ఆ వీడియో అప్లోడ్ చేసి మన ఛానల్ ఈ రోజు నుండి అఫీషియల్గా స్టార్ట్ అవుతుంది అని అనుకున్నాం.
ఓకే.
తర్వాత అన్నీ ఓన్లీ చిన్న చిన్న, అంటే నేను ఏదైనా కుక్ చేసిన సాంగ్ వేసి పెట్టేవాళ్ళం. తర్వాత మేము ట్రిప్కి వెళ్ళాం.
ఓకే.
ఎక్కడికంటే ఒక 2-3 మంత్స్ అయింది ఛానల్ స్టార్ట్ చేసి, కానీ అంత యాక్టివ్గా ఏం లేము.
October 5th I think so.
October 5th 6th మేము వెళ్ళాము టూర్కి, ఫ్యామిలీ అంతా కలిసి మేము వెళ్ళింది ఫస్ట్ ట్రిప్ అనమాట, బెంగళూరుకి వెళ్ళాము.
ఓకే.
సో అక్కడ కొంచెం కొంచెం పెట్టాము, కానీ అది కూడా అప్పుడు ఏం క్లిక్ అవ్వలే.
ఓకే.
తర్వాత రాజమండ్రికి మాది మ్యారేజ్ డే ఉంది అని చెప్పేసి December 16th వెళ్ళి December 18th ఇంకొకరిది పెళ్ళి ఉండే మా కజిన్ వాళ్ళది. సో అక్కడికి వెళ్ళిన తర్వాత రోడ్డు మీద వెళ్తూ ఉంటే కర్ర పెండలాలు కనిపించాయి మాకు. ఆగి నాకు నిజంగా తెలంగాణలో నేను ఎప్పుడు చూడలే, అక్కడ ఫస్ట్ టైం అవి అట్లా కాల్చడం చూసా. అప్పుడు నాకు తెలియదు కదా కర్రపెండలం ఫస్ట్ టైం చూస్తున్నా, దీన్ని ఇట్లా తింటారా అట్లా తింటారా అని పెట్టా. అది ఫుల్ వైరల్ అయిపోయింది. కొన్ని పాజిటివ్ కామెంట్స్, మీరు షెఫ్ అయ్యింది ఇది కూడా తెలీదా, కొన్ని ఏమో ఇంకా వైరల్ అయిపోయింది అది. అప్పటి నుండి ఛానల్ ఇంకా వెనక్కి తిరిగి చూడలే. నా జీవితాన్ని మార్చింది కర్రపెండలం.
చూడలే. <laughs> కర్రపెండలం కాదు అశోక్ అండ్ స్వప్నక్క, అడల్ట్ ఫ్రెండ్షిప్ అంటే చిన్నప్పటి నుంచి మనం చూసిన ఫ్రెండ్షిప్ కాదు అది, it's a different thing కదా.
Yeah!
అంత ఈజీగా మనం కనెక్ట్ అవ్వలేము ఒక మనిషికి. అది కూడా సర్టెన్ ఏజ్ వచ్చిన తర్వాత మనకు ఒక బౌండరీ పెట్టుకుంటాము, అసలు మాట్లాడకపోతే ప్రశాంతంగా ఉంటుందిలే ఈ స్టేజ్లో ఉంటాం. అలాంటిది అంత క్లోజ్ ఎలా అవ్వగలిగారు మీరిద్దరు?
అంటే నాకైతే అక్క చెల్లెళ్ళు ఉన్నారు కదా, సరిత, చిన్న, అండ్ మా కజిన్స్ కూడా చాలా మంది ఉన్నారు.
ఎస్, అవును.
అందరికీ నేను అక్కనే, కానీ తినకి తిను ఒక్కతే, తను తన బ్రదర్, కానీ బ్రదర్ హాస్టల్లో తిను హాస్టల్లో ఉండడం వల్ల ఇంకా ఒకతే సిస్టర్, ఇంకా ఎవరు లేరు.
ఓకే.
తనకి ఎందుకో నన్ను చూసినప్పటి నుండి ఇదే నా అక్క అని ఫిక్స్ అయింది.
ఓకే.
నేను నీకు లాస్ట్ టైం ఇంటర్వ్యూలో కూడా చెప్పాను కదా నా బిల్లా అని చెప్పి.
అవును. <laughs> బిల్ల గురించి గుర్తుంది నాకు.
అయ్యో తెలుసా, దిలీప్ గారు కూడా మేమిద్దరం ఒక బాక్స్ అంట, నేను బాక్స్ తిను మూత, మూత లేకపోయినా బాక్స్, బాక్స్ లేకపోయినా మూతకి వాల్యూ ఉండదు అని అంటారు అనమాట.
అబ్బా.
సో అదేంటో అట్లా వచ్చేసింది. సో నేను ఇంకా
మీకేంటి, I mean sorry, ఏంటి ఆ ఒక వన్ పాయింట్ స్వప్నక్కే నాకు ఫ్రెండ్, స్వప్నక్కే నాకు అక్క అని అనిపించిన ఒక పాయింట్ ఏంటి?
అంటే ఎలా అంటే ఇప్పుడు చిన్నప్పటి నుంచి మనము గ్రోన్ అప్ అవుతాం కదా! ఇంట్లో ఉన్న పేరెంట్స్ మంచిగా చూసుకుంటారు.
అవును.
తర్వాత సిబ్లింగ్స్ చూసుకుంటారు. సో, వన్స్ మ్యారేజ్ అయిన తర్వాత హస్బెండ్‌తో ఒక బాండింగ్ ఉంటుంది. ఒక్కొక్కరితో ఒక బాండింగ్ ఉంటుంది. నేను జిమ్ జాయిన్ అయిన తర్వాత అప్పటి వరకి నా సర్కిల్ అనమాట.
ఓకే.
ఓన్లీ we 3 ఉండేవాళ్ళం. మా హస్బెండ్, మా బాబు ఉండేవాళ్ళం.
ఓకే.
వన్స్ నేను అక్కడ నాకు పప్పు పరిచయం అయిన తర్వాత ప్రపంచం అంటే ఏంటి అనేది నాకు తెలుసుకున్నాను నేను యాక్చువల్లీ. నాకు ఇలా ఉండాలి, అలా ఉండాలని బౌండరీస్ ఎప్పుడు పెట్టేది కాదు.
ఓకే.
ఫస్ట్ థింగ్ నేను ఎలా ఉన్నానో నన్ను అలా ఉండనిస్తది.
ఓకే.
అది తన విషయంలో నాకు చాలా నచ్చుతుంది. ఇప్పుడు నేను ఎంత కోపంగా మాట్లాడినా తను ఫస్ట్ అండర్స్టాండ్ చేసుకునేది, ఇప్పుడు దీని కోపంలో ఉంది ఏం మాట్లాడొద్దు అని చెప్పేసి కొంచెం స్పేస్ ఇస్తుంది నాకు.
ఓకే.
అది నాకు చాలా నచ్చుతుంది. వేరే వాళ్ళు ఎలా అంటే వెంటనే తీసేసుకుంటారు, మనం ఏది ఇస్తే అది రిఫ్లెక్ట్ వచ్చేస్తుంది.
అవును.
కానీ స్వప్న, I mean పప్పు గారి దగ్గర నుంచి నాకు అది రాదు.
పప్పు గారు.
పప్పు గారు
పప్పు గారు.
రుబ్బుతుంది. అంటే నాకు అర్థమైపోయింది యశు తనకి కోపంలో ఉంటే దాన్ని ఎవరు ఆపలేరు. ఇంకా మనం అన్నాం అనుకో ఇంకెక్కువ అయిపోతుంది, హైపర్ అయిపోతుంది అనమాట. కూల్ అయిపోయిన తర్వాత ఏది చెప్తే అది వింటది.
ఓకే.
అండ్ ఇంకొకటి వైషు, ఒక్కటి నేను నిన్ను అడగాలి, అంటే నీ దగ్గర అయితే ఓపెన్గా మాట్లాడతాను కాబట్టి.
తప్పకుండా.
సో యశు ఇంట్లో ఉంది, ఓన్లీ హౌస్ వైఫ్ ఉంది, తను ఏంటో నాకు తెలుసు కాబట్టి తను ఇట్లా బయటికి తీసుకొచ్చాను. అండ్ ఇప్పుడు అద్భుతంగా తీస్తుంది వీడియోలు, నీకు తెలుసు కదా ఎలా ఉంటుంది.
అవును. డెఫినెట్లీ.
నేను మాట్లాడడమే 10xలో ఫాస్ట్ ఫాస్ట్గా మాట్లాడతా, నేను ఎటు వెళ్తే అటు తిరుగుతుంది.
అమ్మో! కరెక్ట్.
అండ్ స్టార్టింగ్లో కొన్ని రోజులు ఎవరికైనా వర్క్ స్టార్ట్ చేసినప్పుడు రాదు కదా, కానీ నాకు రాదు అని ఎక్కడ ఆగలేదు, మంచిగా నేర్చుకుంది అండ్ పర్ఫెక్ట్ అయిపోయింది.
అవును.
ఇప్పుడు ఇంకా చూస్తుంది స్వప్న గారు నిన్ను రోడ్ మీద వదిలేసి వెళ్ళిపోతుంది, స్వప్న నిన్ను మోసం చేస్తుంది, అట్లాంటి కామెంట్స్ పెడతారు.
యెస్. యెస్.
ఇప్పుడు ఒకరు ఉంటేనే ఒకరు నడుస్తారా లైఫ్? ఎవరున్నా లేకపోయినా ఎవరి టాలెంట్ని వాళ్ళు దోచుకోగలరా?
ఎవ్వరు ఎవరిని దోచుకోలేరు first thing. And second thing, పప్పుని స్వప్నక్కని యశు వదిలిపెట్టడం కానీ, యశు అక్కని స్వప్నక్క వదిలిపెట్టడం కానీ, మీకు ఎందుకు అసలు ఫస్ట్ రోడ్డు మీద వదిలేసిపోద్దంటే మీరు చూసారా? అంటే ఫ్యూచర్లోకి వెళ్ళి చదివేసి వచ్చారా? వాళ్ళు వదిలేస్తారా వదిలేయరా? వాళ్ళ టాలెంట్ వాళ్ళకి సపరేట్గా ఉంది, అసలు ప్రాబ్లమే లేదు. నాకు ఈ క్వశ్చన్ ఉంది, నేను అడగాలి యాక్చువల్లీ మిమ్మల్ని. మీరిద్దరు ఇట్లా గమ్ములా అతుక్కొని ఉంటారు, అదే ఫస్ట్ జెలసీ అందరికీ, ఓర్వలేరు ఎవరు. కాబట్టి ఆబ్వియస్లీ ఆ కామెంట్స్ అయితే వస్తాయి. కానీ రోడ్డు మీద వదిలేసిపోతుంది స్వప్న, ఏ రోడ్డు మీద అంటే హైవే మీద, లేకపోతే ఇంకెక్కడైనా BHL పక్కన రోడ్డు మీదనా?
అదే మాకు ఏ కామెంట్స్ వచ్చినా మేము ఫీల్ అవ్వం. కానీ అది ఎక్కడో ఏంటంటే మాకేమనిపిస్తుంది అంటే ఫ్యామిలీలో ఎవరైనా చూసినా, ఫ్రెండ్స్ ఎవరైనా చూసినా ఏమనుకుంటారు అని.
ఎస్.
ఎందుకంటే అంటే ఒక హౌస్ వైఫ్గా ఉన్న అమ్మాయిని బయటకు తీసుకొచ్చే ఇష్యూ అనే కాదు, మీకు కూడా చెప్తున్నానండి, లేడీస్ అన్నప్పుడు ఇంట్లోనే ఉండాలి అని కాదు, బయటకు వచ్చి ఎంతో చేయగలం. అలా సపోర్ట్ కావాలి. ఇప్పుడు యశుకి నేను సపోర్ట్, అలాగే మీ చుట్టుపక్కల ఉన్న సపోర్ట్ తీసుకోండి. కానీ ఇప్పుడు నేను యశుని నిజంగానే ఒకవేళ వదిలేసినా లేకపోతే నేను లేకపోయినా తను దునియాలో బతకగలదు. ఇప్పుడు ఒకప్పుడు 4 years back భయపడేది, అమ్మో నేను వెళ్ళలేనేమో, నేను జాబ్ చేయలేనేమో, నాకు నలుగురితో మాట్లాడడం సెట్ కాదు.
ఎస్.
జిమ్లో ఉన్నప్పుడు కూడా అనేది, ఎందుకు వాళ్ళతో మనం మాట్లాడాలి, లేకపోతే ఏమవుతుంది, మన ఫ్యామిలీ ఉంది కదా, మనకు ఫ్రెండ్స్ ఎందుకు, వాళ్ళు ఎందుకు, వీళ్ళు ఎందుకు అనేది.
ఓకే.
కానీ ఇప్పుడు మా సర్కిల్లో ఎవరైనా 4 రోజులు ఫోన్ చేయకపోతే తనే ఫోన్ చేసి మాట్లాడుతుంది.
Oh,
అసలు యాక్చువల్గా ఏంటంటే జనాలతో నేను ఎక్కువ మింగిల్ అవ్వలేను. అంటే చెప్పాను కదా నా ఇంట్రోవర్ట్ అనుకంటే సర్కిల్, అండ్ ఇంకొకటి ఏంటంటే నా కంఫర్ట్,
kind of introvert. ఆ సర్కిలా?
ఓకే.
నా కంఫర్ట్ నాకు ఉంటుందో ఉండదా అని కొంచెం అడ్జస్ట్ అవ్వాల్సి వస్తుందేమో అని చెప్పేసి అదొక చిన్న ఇన్ఫీరియారిటీ కాంప్లెక్స్ అనుకోవచ్చు మేబీ, అట్లా ఉంటుందన్నమాట.
ఓకే.
ఈవెన్ నేను కాలేజ్ డేస్లో ఉన్నప్పుడు కూడా గ్రూప్స్ గ్రూప్స్ ఉండేవాళ్ళు, కానీ నేను సింగిల్గా ఉండేదాన్ని. గ్రూప్స్ అందరు నాతో మాట్లాడేవాళ్ళు, నేను అందరితో మాట్లాడతాను. ఏ వాళ్ళతో మాట్లాడద్దు వీళ్ళతో మాట్లాడద్దు అని చెప్పేసి గ్రూప్స్ అనుకునేవాళ్ళు, కానీ నేను మాత్రం అందరితో మాట్లాడతాను, కానీ నేను సింగిల్గా ఉండేదాన్ని.
ఓకే. సింగిల్‌గా ఉండేవాళ్ళు. ఓకే.
యా, నాతో వచ్చి మాట్లాడితే నేను మళ్ళీ మంచిగా మాట్లాడతాను.
నాకిప్పుడు ఈ క్వెషన్ స్వప్నక్క అన్న తర్వాత అనిపించింది. నిజంగానే స్వప్నక్క ఎప్పుడైనా రోడ్డు మీద మిమ్మల్ని నడి రోడ్డు మీద అలా వదిలేసి వెళ్ళిపోతది అని అనిపించిందా ఎప్పుడైనా?
అసలు ఆ థాటే నాకు రాదు, అది అసలు జరగదు కూడా.
అసలు ఎందుకు వదిలేస్తాం వైషు?
<chuckles> కదా! అసలు మీకెందుకండి, నేను ప్రతిసారి మీ కామెంట్స్‌లో చూసినప్పుడల్లా ఎక్కడి నుంచి వస్తార్రా మీరంతా, అసలు ఈ ఆలోచనలు ఎందుకొస్తాయి?
అసలు ఏది కూడా ఎప్పుడు కూడా మేము ఏదైనా గొడవ పడ్డా కూడా అనుకుంటాం.
హ్మ్.
అనుకోని వాళ్ళు ఎట్లుంటారు, ఏదైనా వర్క్లో ఇష్యూ, మా ఇద్దరికి ఎప్పుడు ఇష్యూలు ఏం రావు అసలు.
ఓకే.
వర్క్ గురించి అయినా లేకపోతే ఎవరైనా క్లయింట్ గురించి అయినా నువ్వు ఎందుకు అలా మాట్లాడ అట్లా దానికి వస్తుంది కదా.
హ్మ్.
ఇమీడియట్గా నాకు అనిపించింది నేను చెప్పేస్తా, తనకు అనిపించింది తను చెప్పేస్తుంది.
ఓకే.
మేము ఒక ఇష్యూ గురించి గొడవ పడ్డాం కానీ మాది కాదు అనే అండర్స్టాండింగ్ మాకుంది.
ఓకే.
ఫస్ట్ థింగ్ అది వచ్చింది,
ఇష్యూ గురించి ఉంది గానీ మీ ఇద్దరి మధ్యలో లేదు.
మా ఇద్దరి మధ్యలో ఏ రోజు గొడవ రాలేదు అసలుకి,
మా ఇద్దరిలో ఏం లేదు. ఇప్పుడు
హ్మ్.
రాదు కూడా.
వాహ్! That's the confidence.
అది మేము అర్థం చేసుకున్నాం. మా పాయింట్ ఏంటి అంటే, ఓ పలానా విషయం కోసం మేమిద్దరం అనుకున్నాం, కానీ నా తప్పు లేదు, మా ఇద్దరికి ఏం ప్రాబ్లం లేదు, అసలు అది రాదు కూడా.
హ్మ్. ఎగ్జాక్ట్. ఆ!
వచ్చినా దాని గురించి పట్టించుకొని గొడవ పడే స్టేజ్ దాటేసాం.
దాటేసారు. సో, ఈ విషయం గురించి వచ్చి నేను ఇంకా ఒక కామెంట్ కూడా చూసాను. ఏంటంటే ఎవరో ఒక యశు ఎంత క్యూట్‌గా ఉంటది, భలే ఉంటది ఫ్రేమ్‌లో కనిపిస్తా అంటే కింద అంత మంచిదేం కాదులే, యశు అంత మంచిదేం కాదంటలే, స్వప్నతో ఎవరైనా ఫ్రెండ్‌షిప్ చేసినా, స్వప్నకి ఎవరైనా దగ్గర అవుతున్నా వాళ్ళని దగ్గర ఉండనివ్వదంటలే, ఆమె కూడా అంత మంచిది కాదంటలే, ఇలాంటి ఒక కామెంట్ కింద రిప్లై చూసాను నేను. So I need answer from you Yashu అక్క.
నాకు మంచిదే, నాకు మంచిదే, నాతో బాగుంటుంది అండ్ అందరితో బాగుంటుంది, నాకు నచ్చుతుంది.
<laughs>
ఇప్పుడు నా కళ్ళతో చూడండి మీకు నచ్చుతుంది, నా నోటితో మాట్లాడండి మీకు నచ్చుతుంది, నా హార్ట్తో లవ్ చేయండి నాకు నచ్చుతుంది.
హ్మ్.
సో ఎందుకు చేస్తుంది, ఎందుకు చేస్తుంది నాతో?
మీకు దగ్గర అయ్యే వాళ్ళని దూరం చేసేసి యశు అక్క మాత్రమే మీకు దగ్గరగా ఉండాలని అనుకుంటుందా?
ఇప్పుడు యశు వచ్చిన తర్వాత ఒక క్వశ్చన్, యశు నేను ఇద్దరమే స్టార్ట్ చేసాం ఛానల్, తను వీడియో తీసేది, నేను కుక్ చేసేదాన్ని.
అవును.
తర్వాత నేను ఇలా అడుగులు వేస్తుంటే నా వెనకాల ఇప్పుడు ఒక 10 మంది అయ్యారు.
కరెక్ట్.
వాళ్ళు ఎవరు నా ఫ్రెండ్స్ కాదు, నా చుట్టాలు కాదు, సో నా జర్నీలో వచ్చిన వాళ్ళే. సో యశు దూరం చేస్తే వాళ్ళందరూ వెనకాల ఎందుకుంటారు?
ఎస్.
ఒకరు దూరం చేస్తే దూరం అయ్యేంత వీక్గా ఉండేంత ఫ్రెండ్షిప్ నేను వాళ్ళతో నేను ఫ్రెండ్షిప్ చేయ. నాకు స్ట్రాంగ్ ఉమెన్ అంటే ఇష్టం.
ఎస్. హ్మ్.
మా అత్తమ్మ ఎంత స్ట్రాంగ్ ఉంటుందో తను నాకు అంత స్ట్రాంగ్ ఉండడం నేర్పించింది.
ఓకే.
సో ఇప్పుడు దూరం చేస్తే నేను డీల్ చేసుకుంటా అండి, నేను ఇనఫ్ స్ట్రాంగ్.
<laughs> ఆ!
అండ్ ఇంకొకటి నేనేంటంటే నేను చెప్పాను కదా నాకు కొంతమంది నచ్చుతారు అని చెప్పేసి, స్టార్టింగ్లో నేను అట్లనే ఉండేదాన్ని.
అవును. ఓకే.
నేను, మా హస్బెండ్, పప్పు, బావ, పిల్లలు, వీళ్ళ వరకే నాకు చాలు. V8 అని మేము ముద్దుగా పెట్టుకున్నాము, ఎక్కడికి వెళ్ళినా మేమే వెళ్ళాలి, మేమే ఉండాలి.
ఆహా! నేను లేను కదా గ్రూప్‌లో.
నువ్వు వస్తే నువ్వు కానీ ఎప్పుడు బిజీ ఉంటావు కదా వైషు.
<laughs> స్టార్టింగ్లో అట్లా ఉండేది, అట్లానే ఉండేది.
హ్మ్.
కానీ ఇప్పుడు అట్లా కాదు, లైఫ్ అంటే నలుగురే కాదు, జనాలు ఉండాలి, జనాలంటే నాకు చాలా ఇష్టం అని చెప్పేసి పప్పు ఎప్పుడు చెప్తుంది.
హ్మ్. ఓకే.
ఇప్పుడు నన్ను ఎప్పుడు తిడుతుంది, ఎట్లా అంటే నువ్వు మారవే, నువ్వు అంతే అని అంటది. కానీ ట్రై చేస్తున్నా నేను మనుషులతో మింగిల్ అవటం కోసం అని చెప్పేసి అందరినీ తిని కోసం నేను చాలా చాలా యాక్సెప్ట్ చేస్తా.
ఓకే. ఓకే.
అలా ఎందుకు యాక్సెప్ట్ చేస్తానంటే పప్పు కూడా అంతే, నా కోసం చాలా చేస్తుంది, కానీ బయటికి కనిపించదు, అందరి కోసం చాలా చేస్తుంది.
హ్మ్.
సో అందుకోసం నేను తన కోసం ఏదన్నా చెయ్యాలని చెప్పి నాకు ఎప్పుడు అనిపిస్తుంది.
హ్మ్.